తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఘంటావారిగూడెంలోని డ్రగ్స్ తయారీ కేంద్రం కలకలం రేపింది. గుండుగొలుసు కొవ్వూరు జాతీయ రహదారి సర్వీస్ రోడ్డును ఆనుకొని ఉన్న పామాయిల్ తోటలోని మూతబడిన ఓ ఫ్లోర్ మిల్లోని నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు శనివారం సాయంత్రం సోదాలు నిర్వహించారు. మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్నారని రాబడిన సమాచారం మేరకు శివార్లోని తాతిన బాలకృష్ణ అనే వ్యక్తికి చెందిన చక్రధారి దాల్ అండ్ ఫ్లోర్ మిల్ ఉంది. అందులో వేరుశనగ కాయల నుంచి వేరుశనగ గింజలు వేరు చేస్తారు. అయితే అది గత సంవత్సరం కాలంగా మూతపడి ఉంది. హైదరాబాద్, విశాఖపట్నానికి చెందిన నార్కోటిక్ అధికారులు మూతపడిన ఫ్లోర్ మిల్లులో హఠాత్తుగా సోదాలు నిర్వహించారు. దాంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఆ ప్రదేశంలోని ఆల్ఫాజోలం అనే మత్తుమందుకు సంబంధించిన మూడు ముడి పదార్థాలు తయారు చేసే ల్యాబ్ను అధికారులు గుర్తించారు. కొంతకాలంగా నల్లజర్లలోని మత్తుమందు రవాణా కదలికలపైన నార్కోటిక్ అధికారులు నిఘాను పెట్టారు. ఆల్ఫ్రాజోలం కిక్కు కోసం తాటికల్లులో కలుపుతారని అధికారులు చెబుతున్నారు. ఆదివారం జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనిఖీలలోని ఆల్ఫ్రాజోలం తయారీకి వాడే సామాగ్రి గల ల్యాబ్ను సీజ్ చేసి యజమానిపైన కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు.
హెచ్సిఎల్ కెమికల్, ఇలాగే రా మెటీరియల్ ఉంది ఇదంతా. ఇది oven, this is oven, this is oven. So ఈరోజు నల్లజర్లలో ఈ గంటావారిగూడెంలో నిన్న రాత్రి నుంచి ఈరోజు ఎర్లీ అవర్స్ వరకు Narcotic Control Bureau and district police, local police కలిసి మనము ఇక్కడ ఒక పర్టికులర్ ఇన్ఫర్మేషన్తో ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసిన తాలూకా land owner is Tatineni Balu. Raid చేసిన తర్వాత మనకి ఈ ఎన్డిపిఎస్ సబ్స్టెన్స్ ఆల్ఫ్రాజోలం అనేటటువంటి ఒక డ్రగ్, అంటే ఇది మత్తు కోసం వాడేది, టాడీలో కలుపుతారు మరింత మోర్ హాలుసినేటెడ్ ఫీలింగ్ రావడానికి. సో దానికి సంబంధించిన తయారు చేసేటటువంటి యూనిట్ ఒకటి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉన్నది. సో దీన్ని అందరూ కలిపి మనము సీజ్ చేసాము. దీంతోపాటు మరో ముగ్గురు ఎవరైతే ఇక్కడ ఆపరేట్ చేస్తారో దీన్ని, ఆ ముగ్గురిని కూడా మనము పట్టుకోవడం జరిగింది. ఈ తాతినేని బాలు అనే వ్యక్తి ల్యాండ్ ఇచ్చాడు. ఇక్కడ ఇది పాత వేరుశనగ పలుకులు మిల్లిది. సో దాని బ్యాక్ సైడ్ ఒక సీక్రెట్ ఛాంబర్ లాగా పెట్టి దీంట్లో ఆల్ఫ్రాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా పెట్టుకున్నారు. అలాగే రా మెటీరియల్ కూడా పెట్టుకున్నారు. సో ఇమీడియట్గా విత్ ఇన్ నో టైం ఈ ఇన్ఫర్మేషన్ సంహో స్ప్రెడ్ అండ్ మేమంతా కూడా వచ్చి రైడ్ చేసాము. ఆ నలుగురిని కూడా పట్టుకున్నాం. సో ఇది చాలా కొత్త ఫినామినా ఈ ప్రాంతంకి. కాబట్టి ఇది ఎక్కడి వరకు ఉంది, they will be very tough. బేసిక్గా ఇలాంటి కేంద్రాలు ఎక్కడెక్కడ రన్ చేసినా సరే లీగల్గా కూడా చాలా గట్టి చట్టాలు చేయబడ్డాయి కాబట్టి వీళ్ళందరి మీద అరెస్ట్ చేసి ఆ చట్టాలన్నీ ఫిక్స్ చేస్తాము. ఫర్దర్గా రానున్న రోజుల్లో కూడా ఎన్సీబీ తోటి కలిసి జాయింట్ ఆపరేషన్స్ ఈ ఏరియాలో ఇలాంటి farm house, palm oil farm హౌస్లు కానీ వీటిలో ఉండే అవకాశం ఉంటుంది ఏమో అని చెప్పి we will drive area domination పార్టీలు పెడతాము. పెట్టి ఎవరెవరైతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. సో ఇది మొట్టమొదటిసారి నల్లజర్లలో, ఇది ఈ బార్డర్ ఏరియాలో టాడీ అంతా కూడా మనకి తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. సో ఈ పౌడర్ ఆల్ఫ్రాజోలం దీన్ని తయారు చేసింది అక్కడ సప్లై చేయడానికి అని తెలిసింది. కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా కూడా ఎక్కడెక్కడ లింక్స్ ఉన్నాయి, ఏమున్నాయి కూడా ఎస్టాబ్లిష్ చేసి వారందరి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. సో ఇక్కడ ఎక్విప్మెంట్కి సంబంధించి డిఫరెంట్ సాల్వెంట్స్ ఉంటాయి తయారు చేయడానికి. ఆయిల్ బాత్స్ అని రెండు ఉంటాయి. సో ఆయిల్ బాత్స్ మెషిన్స్ ఉన్నాయి, అలాగే వాక్యూమ్ పంప్ ఒకటి ఉంది, అలాగే ఓవెన్ ఒకటి ఉంది. So this is a process. ఈ ప్రాసెస్ తెలిసిన ఇద్దరు టెక్నీషియన్స్ కూడా హైదరాబాద్ రిలేటెడ్. సో వాళ్ళని కూడా ఇప్పుడు మనం పట్టుకున్నాము. సో ఇక్కడి నుంచి ఇది లేటెస్ట్ యూనిట్, ఇది లేటెస్ట్ కొత్తగా సీక్రెట్గా పెట్టుకొని చేస్తుంది. ఇమీడియట్గా మనం పట్టుకున్నాం. సో ఈ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి ఎవరు ఎలో చేయొద్దని, దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది, ప్రజల తాలూకా ఆరోగ్యానికి కూడా ఇబ్బంది కలుగుతుంది దీనివల్ల. సో ఎన్డిపిఎస్ యాక్ట్ చాలా సీరియస్ యాక్ట్ ఇది. అలాగే ప్రభుత్వం కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టింది డ్రగ్స్ మీద, గాంజా మీద. సో దాంట్లో భాగంగా ఈ జాయింట్ ఆపరేషన్ చే చేయడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా ఇలాంటి కుటీర పరిశ్రమలాగా పెట్టిన వాళ్ళందరి మీద కూడా we will take serious action.
దీని వెనకాల రాజకీయ నాయకులు ఏమైనా హస్తం ఉందంటారా?
అలాగే ఏం లేదండి, అలాగేం లేదు.
అంటే ఎన్నాళ్ళ నుంచి సాగుతుందని మీ ఇన్వెస్టిగేషన్లో తెలియదండి ఇది.
ఇలాంటి పని ఏమండి, ఇది ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి.
ఈ ప్రాక్టీస్ ఎన్నాళ్ళ నుంచి ఇలా కొనసాగుతుంది?
ఇప్పుడు ఎక్విప్మెంట్ కూడా చూస్తే ఇది చాలా ఫ్రెష్ ఎక్విప్మెంట్ లాగా మనకు కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఈ ఎన్సీబీ వాళ్ళు కూడా they felt the same thing, ఇది న్యూ ఎక్విప్మెంట్. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ అని, ఇతను కూడా అప్పుల్లో ఉన్నాడు. ఎవరు ఈ ఈ ఏరియా ఈ ల్యాండ్ ఇచ్చిన ఆయన అప్పుల్లో ఉన్నాడు కాబట్టి సో ఇది వాళ్ళు ట్రాప్ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడానికి డబ్బులు వస్తాయి అని చెప్పడంతో ఇది ఇచ్చాడు.
రైతు రైతు రైతు
సో అతని మీద కూడా ఇదంతా క్లోజ్ చేస్తారు, ఇదంతా సీజ్ చేస్తారు.
అంటే దీన్ని ఒక రకంగా ఈజీ మనీ కింద, అంటే ఈజీ మనీ కోసం ఇలా సంపాదించడానికి ఇలాంటి పద్ధతులు ఎన్నుకుంటున్నారంటారా?
సో డ్రగ్స్ అనేది దానివల్ల వచ్చే ప్రాబ్లమే అది. సో వీళ్ళందరూ కూడా ఇది easy money.
Okay.
వీళ్ళ మీద ఏ ఏ కేసులు కట్టారు సార్? ఏ సెక్షన్లు?
N D P S twenty five and twenty eight sections,
Twenty eight
twenty seven A, twenty nine, thirty of N D P S Act nineteen eighty five,
twenty seven A.
twenty five, twenty eight, twenty nine, thirty of N D P S Act.